హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఈరోజైతే నేను మీకు సాఫ్ట్ మైసూర్ పాక్ రెసిపీ అయితే చూపించబోతున్నాను. స్వీట్ రెసిపీ అనమాట. ఇంకా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ అయితే కావాల్సిన పదార్థాలు శనగపిండి, చక్కెర, నెయ్యి, అలాగే ఆయిల్ అనమాట. కేవలం నాలుగే నాలుగు పదార్థాలతో ఇప్పుడైతే మైసూర్ పాక్ రెడీ చేసుకుందాం. ఇంకా చూడండి, ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. శనగపిండి అయితే ఒక కప్పు తీసుకున్నాను ఫ్రెండ్స్. ఒక కప్పు తీసుకొని బౌల్లోకి తీసుకుంటున్నాను అనమాట. అలాగే అదే కప్పుతో ఆయిల్ కూడా తీసుకుంటున్నాను. మరీ నిండగా అయితే తీసుకోలేదులేండి, కొంచెం తగ్గించాను అనమాట. ఇంకా ఆయిల్ యాడ్ చేసుకున్న తర్వాత పిండిలోకి నెయ్యి కూడా యాడ్ చేసుకుంటున్నాను. కొద్దిగా అనమాట, సగం అయితే వేయలేదు, కొంచెం వేసాను నెయ్యి అయితే. చూడండి, ఈ ఆయిల్ నెయ్యి బాగా మిక్సింగ్ చేసుకుందాం, శనగపిండిలో కలిసిపోయేటట్లు కలిపి పక్కన పెట్టేసుకుందాం. బబుల్స్ ఏం లేకుండా బాగా కలిపి పెట్టుకోవాలన్నమాట. ఇంక ఇప్పుడైతే ప్యాన్లో షుగర్ తీసుకుంటున్నాను. ఒకటిన్నర కప్పు చక్కెర అనమాట. మనం ఏ కప్పుతో తీసుకుంటామో ఆ కప్పుతో ఒకటిన్నర షుగర్ తీసుకొని వాటర్ అయితే సగం కంటే కొంచెం తక్కువ, అంటే షుగర్ మునిగేటట్లు పోసుకుంటే సరిపోద్ది అనమాట. చూడండి, ఇప్పుడైతే ఇంకా స్టవ్ మీద పెట్టేసి చక్కెర బాగా కరిగిపోయేంత వరకు ఉడికించుకుంటా. మనకి తీగ పాకం అనమాట. చూడండి, కనిపిస్తుంది కదా ఇక్కడ తీగ పాకము. తీగ పాకం వచ్చే వరకు ఉడకబెట్టుకోవాలి. అలా తీగ పాకం వచ్చిన తర్వాత మనం కలిపెట్టుకున్నాం కదా ఆయిలు, నెయ్యి, శనగపిండి మిశ్రమం ఇందులోకి యాడ్ చేసుకుందాం. యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలన్నమాట. లో ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుతూనే ఉండాలి ఫ్రెండ్స్, అడుగంటకుండా ఉంటుందన్నమాట కలపడం వల్ల. ఇంకా నేనైతే చేసే విధానం తెలుసు, కానీ ప్రాసెస్ ఎప్పుడైతే ట్రై చేయలేదన్నమాట. ఫస్ట్ టైం అయితే ట్రై చేశాను, కానీ చాలా బాగా వచ్చింది ఫ్రెండ్స్ మైసూర్ పాక్ అయితే. చూడండి, ఈ విధంగా కలుపుతూనే ఉండాలన్నమాట. ఇంకా కలుపుతూనే ఉన్నాం కదా, లో ఫ్లేమ్లో పెట్టాను. ఆయిల్కి అయితే కొద్దిగా ప్లేట్లో ఒక కొద్దిగా నెయ్యి వేసి ప్లేట్ అంతా మొత్తం పూసి పక్కన పెట్టుకోవాలన్నమాట. చూడండి, ఇలా కలుపుతూ కలుపుతూ ఉండేసరికి మొత్తం అంతా దగ్గరికి వచ్చేస్తుంది అనమాట. ఇంకా ప్యాన్ నుండి సపరేట్ అవుతుంది అనమాట. అది అయినప్పుడు పాకం అనమాట. మనకు తెలిసిపోతుంది ఆటోమేటిక్గా. కలిపి కలిపి కొద్దీ కొంచెం తిక్కుగా వేసి ఇలా ప్యాన్కు సపరేట్ అవుతుంది అనమాట. అప్పుడు మనకు ఇంకా మైసూర్ పాక్ పర్ఫెక్ట్గా వచ్చేసిందని అర్థమవుతుంది. ఇంకా అప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి ఇంకా వెంటనే మనము నెయ్యి రాసి పెట్టుకున్నాం కదా ప్లేట్లోకి యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని బాగా చల్లారిన తర్వాత అప్పుడు మనం కట్ చేసుకోవాలన్నమాట. చూడండి, ఇలా ప్లేట్లు అయితే వేసాను కదా. ఇంకా నేను బాగా చల్లారిన తర్వాత చాక్తో కట్ చేశాను అనమాట. ఇంకా షేప్స్ అయితే కొంచెం నీట్గా అయితే కోయలేదులేండి, ఇంకా మన ఇష్టం ఎలా అయినా కోసుకోవచ్చు కదా. నేనైతే ఈ విధంగా కట్ చేశాను అనమాట. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే మైసూర్ పాక్ రెడీ చేసుకోవచ్చు. చాలా బాగా వచ్చింది. నేను ఫస్ట్ టైం చేసినా కానీ ఈజీగా కూడా అయిపోతుంది అనమాట. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కూడా ట్రై చేయండి, చాలా ఈజీగానే ఉంది. లైక్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.